పరిపాలన చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే చూడండి, రాజసామంతులుగా మండలేశ్వరులు, మహామండలేశ్వరులు, తర్వాత దండనాయకులు, ఆ విధంగా జరిగింది. ఇప్పుడు శాతవాహనులు అనేవాళ్ళు ఎక్కడో పుట్టల. మన ఇప్పుడు ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి యొక్క శ్రీకాకుళం ప్రాంతంలో అప్పటికి వాస్తవానికి మౌర్య సామ్రాజ్య నిర్మాణం కోసం చాలా సహాయం చేశారు ఆంధ్రులు. కానీ మౌర్యులు కూడా బౌద్ధ మతాన్ని స్వీకరించారు. అశోకుడి కాలానికి మోసం చేశారు. వాళ్ళు వేద ధర్మాన్ని విస్మరించి బౌద్ధ ధర్మంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళినందుకు కాదు కానీ అట్రాసిటీస్ చేశారు. ముఖ్యంగా అట్రాసిటీస్ చేశారు వేదాల మీద, వేదాధ్యయనం మీద, యజ్ఞయాగాదుల మీద. దానివల్ల వీళ్ళని కూడా నిర్మూలించబడ్డారు. తర్వాత దేశ రాజకీయాలు బాగా లేవు అనుకున్నప్పుడు, మన పాత్ర మనం నిర్వహించాలి అని అనుకున్నప్పుడు ఆంధ్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది, ఇందాక మనం అనుకున్నట్టు అనియోగులు పర్టికులర్గా శ్రీకాకుళం ప్రాంతంలో, ఆ శ్రీకాకుళంలో ఆంధ్ర మహావిష్ణువు, ఇది అద్భుతమైనటువంటి విషయం. ఈ ఆంధ్ర మహావిష్ణువు మనకు కులదైవం. విష్ణుమూర్తి ఎవరికైనా ఉంటాడు, కానీ మనకొక్కడికి ఆంధ్ర మహావిష్ణువు ఉన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మన కోసం ఉన్న మన సొంత దైవం అక్కడ పెట్టి చేశారు. మనకి telugu bashaలో తీసిన సినిమాలన్నీ తప్పుడు సినిమాలు తీశారు. అసలు చరిత్రకు సంబంధించిన సినిమాలు లేవు. ఏదో కృష్ణదేవరాయల మీద తీస్తారు, లేకపోతే ఇంకోళ్ళ మీద తీస్తారు అని చేస్తారు కదా. కాదు, ఒక సినిమా అయితే వచ్చింది, అయితే అది అంత బాగా తీయలేకపోయారు. కానీ ఇది చాలా గొప్ప సంఘటన, దాన్ని చాలా నార్మల్గా తీసేశారు, ఏ డ్యూయెట్లు బోయెట్లు పెట్టి. అదే శ్రీకాకుళం ఆంధ్ర విష్ణువు కథ. ఈ శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి కూర్చొని పోగేస్తే జనాలందరినీ రాండి, మనం వెళ్ళి ఏదైనా చేద్దాము ఈ దేశం కోసం, ధర్మం కోసం అన్నప్పుడు, ధర్మం కోసం తర్వాత దేశం కోసం అన్నప్పుడు, ఈ నియోగుల్లో 64 మంది క్షత్రియులు రాజ కుటుంబాలు, 64 ప్రగడ కుటుంబాలు. ప్రగడ ఇదే ఇంటి పేర్లు అవే ఉంటాయి, రాజు ప్రగడ. మిగిలిన వాళ్ళు వీళ్ళందరూ కలిసి మొత్తం 30,000 మంది సైన్యం పోగైంది. అప్పుడున్నటువంటి రాజు సుచంద్రుడు కానీ సుచంద్రుడు, సుముఖుడు, చిముకుడు, ఈ 30,000 మందిని తీసుకొని పాటలీపుత్రం వెళ్ళాడు. అప్పటికి అక్కడ ఉదయనుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆయనకి రాజ్యం మీద పట్టు పోతూ ఉన్నది. పోతూ ఉన్నప్పుడు ఈ సుచంద్రుడు కనిపించాడుగా, 30,000 మంది సైన్యం ఉన్నారు కాబట్టి నన్ను రక్షకుడుగా ఉండమన్నాడు. రైట్ అన్నాడు. ఈయన అక్కడ ఉన్నాడు. ఆ తర్వాత ఆ రాజుగారు ఆయన గొయ్యి ఆయనే తవ్వుకున్నాడు, పోయాడు. ఆయన ప్లేస్లో ఈయన రాజు అయ్యాడు. ఆ అవటమే అక్కడి నుంచి 507 సంవత్సరాలు మళ్ళీ రెండో వాడు ఎవడు రావటానికి వీల్లేదు. అక్కడ ఒక రాజధాని అవంతిలో ఒక రాజధాని, ప్రతిష్టానంలో ఒక రాజధాని, అమరావతిలో ఒక రాజధాని, సమస్త భారత ఖండాన్ని పరిపాలించటమే కాకుండా 123 రకాలైనటువంటి ఒక కులవృత్తుల్ని నెలకొల్పి ప్రతివాడు గుండు చేసుకొని నేను మత ప్రచారం చేస్తాను, నేను బోధిసత్వుణ్ణి అన్న వాళ్ళందరినీ బాది కులవృత్తుల్ని నెలకొల్పి ఎవరి పని వాడు చేయకపోతే కఠినమైన శిక్షలు విధించారు. ఆ విధంగా 123 కులవృత్తులు, వాళ్ళ కులవృత్తులకు సంబంధించిన కుల సంఘాలు, వాళ్ళకి సంబంధించిన guilds, trade guilds, chamber of commerce, దాన్నే నకరం అంటారు. ఇవన్నీ ఏర్పాటు చేయటమే కాకుండా దేశవ్యాప్తంగా ఆ బారుకచ్చం, బ్రోచ్, సూరత్, సోపారా, కళ్యాణ, అట్లాగే ఇటు తూర్పున తామ్రపర్ణి, అదేవిధంగా మోటుపల్లి, అట్లా ఈ విధంగా ఘంటసాల, రకరకాలైనటువంటి పట్టణాల్లో ఓడరేవుల్ని నెలకొల్పి ఖండాంతర వ్యాపారం చైనాతోటి, Indonesia, Malaysia, Sumatra, Java, Vietnam, తర్వాత ఫిలిప్పైన్స్ వంటి దేశాలు చైనాతోటి, అలాగే ఇటు ఈజిప్టు, తర్వాత సిరియా, అదేవిధంగా పెర్షియా, తర్వాత రోమ్, ఇటువంటి ప్రాంతాలన్నిటితోటి వ్యాపారం చేసి ఈ ప్రపంచంలో అట్లాంటిక్, పసిఫిక్, హిందూ మహాసముద్రాల్లో ఓడల్ని నడిపి పరిపాలన చేశారు శాతవాహనులు. అపారమైన సంపద సృష్టించారు. తర్వాత తర్వాత వాళ్ళు బలహీనపడిన తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంతానం చూతులు, బనవాసిలో చూతులు, అలాగే మధ్య మా అక్కడ వాకాటకులు మహారాష్ట్రలో, తర్వాత దక్షిణాదిలో పల్లవులు, అలాగే నాగార్జున కొండ దగ్గర ఒక రాజ్యం వాళ్ళు, తర్వాత ఆనంద గోత్రీకులు, వాకాటకులు, విష్ణుకుండినులు, ఇట్లా రకరకాలైనటువంటి సంతానం వాళ్ళే అంటే శాతవాహనుల సంతానమే పరిపాలించారు. ఇప్పుడు అక్కడి నుంచి మనం యువతలకు వస్తే ఇప్పుడు ఈ నియోగులు అట్లా దేశవ్యాప్తంగా విస్తరించిపోయారు కదా, రకరకాలైన ఉద్యోగాలు చేశారు కదా. అప్పటి నుంచి వాళ్ళు అదే వృత్తిగా జీవిస్తున్నారు. ఆయుధోపజీవులయ్యి అధ్యయనం అనేది స్వాధ్యయనం సొంతానికి తప్పనిచ్చి ఇతర వాళ్ళకు ఉపయోగపడేటటువంటి యొక్క వేదాధ్యయనం వాళ్ళు చేయలేదు. ఈ ఆయుధాలు పట్టుకొని జీవించడమే అలవాటైంది. అలా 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 ఉండి ఆ తర్వాత ఇంకా తర్వాత వచ్చిన రాజుల దగ్గర కూడా, అంటే విజయనగర సామ్రాజ్యంలో కానివ్వండి, చోళుల దగ్గర కానివ్వండి, చాళుక్యుల దగ్గర కానివ్వండి, వాళ్ళు మంత్రి సేనాధిపతి దండనాథులుగా వాళ్లే పనిచేశారు. అలాగే రెవెన్యూ ఉద్యోగులుగా, తహసీల్దారులుగా, కలెక్టర్లుగా ఉద్యోగాలు చేశారు. అయితే దీంట్లో చాలామంది ఉన్నారు. ఈ నియోగుల్లో నందవరీకులు, ప్రథమ శాఖలు, కరణకర్మలు, చిట్టకరణాలు, అట్లా రకరకాలైన పేర్లు ఉన్నాయి. నేను ముఖ్యంగా దీంట్లో ఏంటంటే 6000 నియోగులు అని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ 6000 నియోగులు ఎవరు? 6000 మంది ఉన్నారా? అది ఒక డౌటు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇది ఒక ఇది యాక్చువల్గా అది 6000కి వీళ్ళకి ఏం సంబంధం లేదు. వీళ్ళు 6000 మంది ఉండరు, ఉన్నారు, అది వేరే విషయం. కానీ 6000 నియోగులు ఎక్కడి నుంచి వచ్చారంటే అది 6000కు సంబంధించిన విషయం కాదు, వాళ్ళు ఉన్న ప్రాంతానికి సంబంధించిన విషయం అని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు 72,000 గ్రామాలు ఉన్నది కర్ణాటక కుంతల దేశం. సపాద లక్ష 1,25,000 గ్రామాలు ఉన్నది పంజాబ్. పంజాబ్ హర్యానాలు కలిపి దాన్ని సపాద లక్ష అనేవాళ్ళు. అలాగే ఇప్పుడున్న వెలనాటి సీమని 6,000 గ్రామాలు ఉన్నది వెలనాడుకి. వెలనాడు రాజధాని చందోలు. చందోలులో వెలనాటిలో భాగమే పల్నాడు. ఈ ప్రాంతానికి అంతటికి కలిపి మొత్తం 6,000 గ్రామాలు ఉన్న ప్రాంతం కాబట్టి దాన్ని 6000 నాడు అన్నారు. ఈ 6000 నాడు ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క నియోగులను 6000 నియోగులు అన్నారు అని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం తప్పనిచ్చి 6000 మంది నియోగులు ఉండటం కాదు, 6000 మందిని ఒక రాత్రిపూట పందిరేసి ఒక ఆయన నియమించటం, లేకపోతే ఎవరికో రాజముద్ర తీసుకొని 6000 మందిని వేయటం అవన్నీ కరెక్ట్ కాదు. వీళ్ళు 6000 నాడులో ఉన్నారు కాబట్టి అదే వెలనాడు. వెలనాడు వైదికులు ఉన్నారు, వెలనాడు నియోగులు ఉన్నారు, అంతే. నియోగులుగా వైదికులకు ఉన్న ప్రాథమికమైన తేడా మనం ఇందాక ఇంత పొడుగున మనం చర్చించుకున్నామే, అది అప్పుడు నియోగించబడ్డారు. వీళ్ళు ఎప్పుడైతే ఆయుధోపజీవులయ్యి ఆయుధాలు పట్టుకున్నారో, అలాగే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో, అంటే లౌకికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, అప్పుడు వీళ్ళకి వేదాధ్యయనానికి సమయం దొరకలేదు కాబట్టి వీళ్ళు ఇటువైపు ఉన్నారు, రాజ్య నిర్వహణలో ఉండిపోయారు. అందువల్ల వీళ్ళు నియోగులయ్యారు. అంతే తప్ప ఆరిజిన్ ఒకటే, అవసరం అలా పెట్టింది. ఎందుకంటే ధర్మ మంత్రాలు చదివితేను ధర్మ పన్నాలు పండితే అందరూ వినరు, జనాలకు వినిపించే భాషలో చెప్పాలి కాబట్టి నియోగులు వచ్చారు. ఆయుధాలు పట్టుకున్నారు. వాళ్ళు శాస్త్రధర్మాన్ని అనుసరించినటువంటి వాళ్ళు. అలాగే వైదికులు వాళ్ళు పరమపావనమైనటువంటి స్వాధ్యయనము, అదేవిధంగా వేద రక్షణ, వేద పోషణ, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తూ ఈ దేశాన్ని, ధర్మాన్ని వాళ్ళు కాపాడుతున్నారు, దేశాన్ని వీళ్ళు కాపాడుతున్నారు. దేశానికి వీళ్ళు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, ఈ ధర్మానికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఒకళ్ళు ఆయుధాలతో కాపాడుతున్నారు, ఒకళ్ళు వాళ్ళ యొక్క క్రమశిక్షణతో కాపాడుతున్నారు. అది సంగతి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.